హాయ్ ఫ్రెండ్స్, ఈ చెట్టు పేరు ఏంటో నాకైతే తెలియదండి, మీకు కానీ తెలిస్తే చెప్పండి. చాలా బాగుంది కదా ఫ్లవర్స్ వచ్చి అయితే. ఒక వీడియోలో అయితే తోటకూర పాలకూర విత్తనాలు వేసానని చెప్పాను కదండి. వేసినవి కూడా అన్నీ కూడా బాగా మొలకలెత్తాయి. లిల్లీ పూల చెట్టు పక్కన అయితే తోటకూర విత్తనాలు అయితే వేసానండి. లైన్లో వేసిన చూడు ఎంత గ్రోత్ అయితే వచ్చాయో. వీటిలో కొత్తిమీర వేసానండి, ఇప్పుడే వస్తున్నాయి. ఇవి పాలకూర వేసిన తర్వాత వచ్చినాయండి. ఇవి పాలకూర, దీంట్లో పాలకూర తోటకూర ఉండి కలిపి అయితే వేసాను. మొదటిసారి కదండి, వస్తాయో లేదని చెప్పి వేసాను, కానీ బాగా వచ్చాయి. ఇవేమో ఉల్లిపాయకి మొలకలు వస్తే అవైతే మా పాప అయితే నాటిందండి. నాటిన తర్వాత చూడండి ఉల్లికాడలు అయితే చాలా బాగా అయితే వచ్చాయి కదా. టమాటా కర్రీ చేసుకున్నప్పుడు ఆ ఉల్లికాడలు కట్ చేసుకుని వేసుకుంటే టమాటా కర్రీ చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఆ తర్వాత నేనైతే దోసకైతే నానపెట్టేసానండి. ఒక కప్పు మినపగుళ్ళు, ఒక కప్పు రాగులు, ఒక కప్పు పెసలు, అర స్పూన్ ఏమో మెంతులు, ఒక స్పూను పచ్చిపప్పు అన్నీ వేసి కలిపేసుకున్న తర్వాత 4-5 సార్లు శుభ్రం చేసుకొని ఒక 6 గంటల పాటు నానపెట్టుకోవాలండి. వంటగదిలో అయితే పోపు డబ్బాలన్నీ అయితే క్లీన్ చేసి అయితే పెట్టేసుకున్నానండి. నెలకు ఒకసారైనా క్లీన్ చేసి పెట్టుకుంటే వంటగది అనేది మనకి ఎప్పుడు నీట్గా అయితే ఉంటుంది కదా. మనం ఎప్పుడు వంటగదిలోనే వంట చేస్తుంటే అవి క్లీన్గా ఉంటే మనసుకు ప్రశాంతంగా ఉంటుంది కదండి. ఇవన్నీ క్లీన్ చేసినానండి. ఇంక ఒక్క స్టాండు క్లీన్ చేయలేదు, క్లాత్ అయితే క్లీన్ చేద్దామని అయితే ఇంక అలానే ఉంచేసాను. ఈ విధంగా క్లాత్ క్లీన్ చేస్తుంటే అంతగా నీట్గా అయితే అనిపించలేదండి. మరలా వాటిని అయితే కిందకు పెట్టేసుకొని సోప్ వేసి వాటర్తో క్లీన్ చేసేసానండి. ఇదిగో క్లీన్ చేసిన తర్వాత ఇట్లా పెట్టేస్తున్నాను. పెట్టేసిన తర్వాత ముందుగానే ఇవన్నీ క్లీన్ చేసి పెట్టినాను కదండి వంటగదిలో, మరలా వాటిలో అయితే పెట్టేశాను. స్పూన్లు ఒక పక్క, గరిటె ఒక పక్క, ప్లేట్లు, గ్లాసులు పిల్లలకి అందేటట్లుగా అయితే నేను పెట్టేస్తానండి. అవన్నీ పెట్టేసిన తర్వాత ఇవంతా కూడా క్లీన్ చేసి పోపు డబ్బాలు కూడా క్లీన్ చేసి అని చెప్పాను కదా, వాటిల్లో కూడా కొంచెం కొంచెం సరుకులు అయితే ఉన్నాయి కదండి, అవి కూడా పక్కన పెట్టేశాను. ఆ పక్కన పెట్టి అవి క్లీన్ చేసిన తర్వాత తుడిచేసుకొని మళ్ళీ వాటిలో అయితే నింపేశానండి. నింపేసిన తర్వాత పని అంతా ఇంకా అయిపోయింది. పిల్లలు వచ్చే టైం ఉంది కదా, స్నాక్స్ అయితే ఏం లేవు. పిల్లలకైతే మొక్కజొన్న చిప్స్ అయితే వేపుతున్నానండి. ఇక్కడైతే మొన్న మెయిన్ బజార్కి అయితే వెళ్ళి మొక్కజొన్న చిప్స్ అవి తీసుకొచ్చాను కదా. మొక్కజొన్న చిప్స్, శనగిత్తనాలు, పుట్నాల పప్పు, కొంచెం కరివేపాకు అయితే తీసుకున్నాను. ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి మొక్కజొన్న చిప్స్ వేయించుకునేటప్పుడు, అప్పుడే మనకి బాగా ఈ విధంగా అయితే పొంగుతూ బాగా వేగిపోతాయి.
నేనైతే పూర్తిగా మొత్తం అయితే వేయించలేదండి. అరకిలో తీసుకొచ్చాను కదా, వాటిల్లో సగం అయితే వేయించాను. మొత్తం పూర్తిగా వేపిన తర్వాత పుట్నాల పప్పు, శనగిత్తనాలు కూడా రెండింటిని కూడా ఒకదాని తర్వాత ఒకటిగా వేపుకోవాలండి. ఆయిల్ వేడిగానే ఉంటుంది కాబట్టి త్వరగానే వేగిపోతాయి. అలాగనే కరివేపాకు కూడా వేగితే చాలా క్రిస్పీగా అయితే ఉంటుంది. అన్నీ వేపుకున్న తర్వాత లైట్గా ఉప్పు కారము వేసేసి కలిపేసుకుంటే పిల్లలకి కానీ పెద్దలకు కానీ తింటే చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. మొక్కజొన్న చిప్స్ అయితే రెడీ అయిపోయాయండి. రాగులు, మినపగుళ్ళు, పెసలు, పచ్చిపప్పు ఒక స్పూను, అర స్పూను మెంతులు అవన్నీ వేసాం కదా. ఇదిగోండి మరుసటి రోజు అయితే పిండి ఈ విధంగా అయితే పొంగింది. బాగా వచ్చాయండి దోశలు అయితే, చాలా టేస్ట్గా అయితే వచ్చాయి. మిక్సీ వేసిన తర్వాత ఒక అరగంట పాటు అయితే బయట ఉంచేసి తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసానండి. బయట ఉంచితే పులిచిపోతుంది పిండి అయితే. నేనైతే ఉదయం అయితే బంగాళదుంప ఫ్రై అయితే చేశానండి. ఈ దోశలు మా పిల్లలకైతే నచ్చలేదు, నాకైతే బాగా నచ్చేసాయి. దోశ వేసేటప్పుడు పెనం వేడైన తర్వాత మరలా సిమ్లో పెట్టి ఈ దోశ పిండి అయితే వేసేయండి. తర్వాత హై ఫ్లేమ్ పెట్టి కాల్చుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది దోశలు అయితే. రాగి దోశ బంగాళదుంప ఫ్రై చేశాను కదండి ఉదయం అయితే. నేనైతే ఈ విధంగా దోశ మీద అయితే లైట్గా అయితే వేసేసుకొని పుట్నాల పొడి కొంచెం లైట్గా వేసి బాగా కాల్చుకున్నానండి. చాలా బాగా వచ్చాయి. నేనే ఈ దోశలు అయితే నాకేనండి, కానీ హెవీ అయిపోయాయి ఈ దోశలు రెండు. డైట్ చేసే వాళ్ళకైతే ఒకటే సరిపోతుంది, రెండు తినలేదండి నేనైతే, ఒకటే సరిపోయింది. పల్లీ చట్నీ అయితే చేశాను వీటిలోకి. ఈ వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.